B J Paul గురించి చెప్తాను, ఎందుకంటే ఈ సంఘటన చెప్పి నేను ముందుకెళ్తాను. ఆయన కాషాయ వస్త్రాలు వేసుకుని గోల్కొండ క్రాస్ నుంచి పోతా ఉన్నాడు. కాన్వకేషన్ జరుగుతూ ఉన్నాయి. మనోహరమైన సంగీతము, చెవులకు వినసొంపైన గానం వినపడతా ఉంటే ఏంద్రా ఇక్కడ ఏం జరుగుతుందని ఆయన లోపలికి వచ్చినాడు. వస్తే కాన్వకేషన్ బా దేదీప్యమాన కాంతివంతమైన ఆ స్థలంలో పాటలు ప్రజలు చూస్తూ ఉంటే అబ్బురా ఆయన సంభ్రమాశ్చర్యాలకు గురి అయిపోయాడు. వాక్యం విన్నాడు. ఎవరో చెప్పాడు. అయిపోయిన తర్వాత భక్తసింగ్ గారి దగ్గరికి వెళ్ళి ఒక ఆయన కాషాయ వస్త్రాలు వేసుకొని వచ్చాడు, మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నాడు, నేరుగా తీసుకుని వచ్చాడు. ఆయనే B J Paul. కాషాయ వస్త్రాలు తీసేసి వైట్ అండ్ వైట్ కోటు ఈయననే వెళ్ళి కుట్టించాడు భక్తసింగ్ గారే. ఒకనొకసారి B J Paul నువ్వు పైకి వెళ్ళి ఒక నెల అయిపోయింది, బాగా అన్నీ అయిపోయిన తర్వాత పైకి వెళ్ళి గడ్డి పీకన్నాడు ఆయన. గడ్డి పీకడమ్మా, ఏం మాట్లాడుతున్నావు, నేను స్పెషల్ స్పీకర్ అయ్యా, ఆ మంద అంతరంగంలో బయటకి ఏం చెప్పాలా, కోపపడ్డాడంట. రెండోసారి చెప్పాడు, ఏం స్పందన లేదు, మర్చిపోయాడు. ఒక వారం తర్వాత భక్తసింగ్ గారు స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తున్నాడంట. ఈయనతో పాటు ఉన్నాడు కాబట్టి ఈయనను కూడా అనుసరించాడు. ఈయన పోయి గడ్డి పెరికేటప్పుడు స్ట్రైక్ అయింది. బా, భక్తసింగ్ గారు చెప్పాడు కదా ఇది, అరే నేను చేయలేదు. ఈయన వెళ్ళి భక్తసింగ్ గారు వెళ్ళి గడ్డి పీకుతున్నాడు. షాక్ అయ్యాడు. అన్నా క్షమించన్నప్పుడే వెంటనే పక్కన పెట్టాడు. తర్వాత భక్తసింగ్ గారికి ట్రాన్స్లేటర్, డాక్టర్ బిల్లీ గ్రాహం గారికి ట్రాన్స్లేటర్, లోకల్ గాడ్ సర్వెంట్ అయ్యాడు. అనేక స్థానిక సంఘాలను ఆయన ఏర్పాటులో కీలక పాత్ర వహించాడు. టెస్ట్ చేస్తాడు. మన సమాజాల్లో కింద నుంచి వెళ్తాం కనుక యవనస్తులారా, రానున్న తరములో మీరు ఈ దర్శనము, ఈ వెలుగు, ఈ ప్రత్యక్షతను రానున్న ప్రపంచానికి అందించాలి. మనం పొందే మేలు అనుభవించాలి. నీతో అంతం కావద్దు. ఒలింపిక్స్ గేమ్స్ ఆడేటప్పుడు ఎక్కడో ఆరంభమవుతుంది కాగడ, పరిగెత్తుకుంటూ వస్తాడు. అది తీసుకెళ్ళి ఇంకొక దేశానికి వెళ్తాడు. ఇంత మేలు 30 ఏళ్ళుగా అనుభవిస్తున్నా. అందుకే ఈ తరం యవనస్తుల మీద దేవుడు ఆధారపడుతున్నాడు. మీరు లోబడితే మీ విధేయత ప్రపంచానికి ఆశీర్వాదకరంగా మిమ్మల్ని చేసి దీవించాలని కోరొచ్చు. అవిధేయత వద్దు, తిరుగుబాటు వద్దు, గర్వం వద్దు. ఏ గర్విష్ఠులకు సంతోషం ఆనందం ఉండదు, దీవించడు. గర్వము కనబడితేనే దేవుడు చూస్తే ఏం చేస్తాడు? అహంకారులను ఎదిరించి దీనులకు కృపణిస్తాడు, మరి ఎక్కువైన కృపణిస్తాడు. ఆ కృపే పాపం మీద ప్రభుత్వం చేయడానికి ఆధారం అవుతుంది. ఈ సమాజం ఈ 40-50 ఏళ్ళు వెనక్కి వెళితే నేర్చుకున్నారు, నేర్పించారు.
కొద్దో గొప్ప ఈ దైవజనులు అందరూ వెళ్ళిపోయారండి, అందరూ వెళ్ళిపోయారు. నాకు అనిపిస్తుంది ఏమవుతుందో రానున్న ప్రపంచం. కనుక మీకు వారు ఏదైతే విడిచిపెట్టి వెళ్ళిపోయారో వారి విశ్వాసపు అడుగు జాడలను అంతం వరకు వారు నడుచుకున్న రీతి మీకు ప్రకటన చేస్తూ, ఒక యేసు, ఒక భక్తసింగ్, ఆయన జతపున్న వారు లోబడ్డారు, విధేయత చూపించారు, దీనులయ్యారు, సాత్వికులయ్యారు, ప్రభు కొరకు గొప్ప సాధనలుగా వాడబడ్డారు. ఈ తరంలో మనకు ఇలాంటి స్థానిక సంఘాలను వాక్యోపదేశం సిద్ధం చేశారు. నేర్చుకున్న వారు నేర్పిస్తూనే ఉన్నారు. నేర్చుకోండి. యేసు ప్రభువారు మంచి గుణము, ఆయన దీనత్వము నీవు నేను నేర్చుకోవాలి. అందుకే సాత్వికులుగా దీనులుగా ఉన్న వారికి ఆయన సంతోషాన్ని అధికం చేస్తాడు. The joy of submission, లోబడుటలో ఉన్న ఆనందం ఎంతో గొప్పది. మూడో భాగానికి వస్తాను, రండి.